ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో చాలా చాలా పెద్ద పెద్ద రికార్డ్స్ నమోదు కాబోతున్నాయి. నేడు నమోదైన రికార్డులు రేపైనా ఎల్లుండైనా నాలుగేళ్లకైనా ఐదేళ్లకైనా పదేళ్లకైనా ఆ రికార్డులు బద్దలు కొట్టబడక మానవు. క్రికెట్లో చూస్తూ ఉంటాం, ఒక ఆటగాడు పదివేల పరుగులు చేశారంటే ఇంకొక ఆటగాడు పదివేల ఒకటి కొట్టి ఆ రికార్డు బద్దలు కొడుతూ ఉంటారు. ఒక ఆటగాడు ఈ మ్యాచ్లో హైయెస్ట్ కొట్టారు, ఈ టోర్నమెంట్లో హైయెస్ట్ కొట్టారంటే నెక్స్ట్ టోర్నమెంట్ వచ్చేసరికి ఇంకొక ఆటగాడు ఎక్కువ కొడుతూ ఉంటారు. రికార్డులు బద్దలు కొట్టడం అనేది డెఫినెట్లీ వింటూ ఉంటాం కదా. నెక్స్ట్ ఇక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా మనం రికార్డులు బద్దలు కొట్టడం గురించి వినబోతూ ఉన్నాం. ఇప్పటికైతే చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక అంటే వాళ్ళ సర్కార్ అనాలో లేకుంటే తెలుగుదేశం పార్టీ అనాలో, ఎందుకంటే సాక్షి మీద దాడులు జనసేన బీజేపీ పార్టిసిపేట్ చేసినట్లు ఎక్కడ కనిపించట్లేదు. సరే, తెలుగుదేశం పార్టీ దాని అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అండ్ దాన్ని లీడ్ చేస్తున్నటువంటి లోకేష్ గారు ఒక రికార్డు క్రియేట్ చేశారు. నాకు తెలిసి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అయినా విభజిత ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అయినా ఒక ప్రధాన మీడియా మీద ఆర్గనైజ్డ్ క్రైమ్కి ఎవరూ పాల్పడలేదు, ఆర్గనైజ్డ్గా దాడులకు ఎవరూ పాల్పడలేదు. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఎమ్మెల్యేలు, మంత్రులు, సీనియర్ నాయకులు వీళ్ళు వాళ్ళు వెళ్ళి ఒక ప్రధాన మీడియా హౌస్ మీద ఇప్పటి వరకు చరిత్రలో దాడి జరగలేదు. ఎక్కడైనా ఏదైనా ఆవేశంలో ఒక పార్టీ ఆఫీస్ దగ్గర, అదే ఒకసారి ఒక పత్రికా మీడియా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి రాయేయడము, ధర్నాలు కూర్చోవడము, నిరసన వ్యక్తం చేయడం లాంటివి చూసినాం. కానీ ఒకేసారి మూకుమ్మడిగా ఈ చివరి నుంచి ఆ చివరి వరకు, అది కూడా అధికారంలో ఉన్న పార్టీ ఇంత ఆర్గనైజ్డ్గా, సరే వ్యవస్థలు వాళ్ళ చేతిలో ఉన్నాయి కాదనట్లేదు, పోలీసులను విచ్చలవిడిగా వాడుతూ ఉన్నారు కాదనడం లేదు, వీటన్నిటిని అడ్డపెట్టుకొని ఒక మీడియా హౌసుల మీద ఈ విధమైన దాడి జరిగారు అంటే డెఫినెట్లీ ఇది ఒక రికార్డు. బట్ ఈ రికార్డు నెక్స్ట్ ఏదో ఒక రోజు బద్దలు కొట్టబడుతుంది కదా. అప్పుడు ఇప్పుడు ఎవరైతే అధికారాన్ని అండ చూసుకొని రికార్డు సృష్టించారో దాడులతోటి, నెక్స్ట్ వాళ్ళు ఇంకొక రెండు స్టెప్పులు ముందుకెళ్ళి అట్లా ముందుకెళ్తేనే అది రికార్డు బద్దలు కొట్టబడేది. అదే కదా, ఈరోజు రికార్డు కొట్టిన వాళ్ళు ఆనందంలో ఉండొచ్చు, రేపు అటు సైడ్ వాళ్ళకి అవకాశం ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ రికార్డు అయితే బద్దలు కొడతారు. అప్పుడు ఈరోజు ఆనందంలో ఉన్న వాళ్ళు రేపు బాధపడతారు. వెరీ సింపుల్ లాజిక్ కదా. కాలం తిరుగుతూ ఉంటుంది, కాలచక్రం ఎక్కడ ఆగదు. కాలాన్ని జయించిన వాళ్ళు చరిత్రలో లేరు, భవిష్యత్తులో రాబోరు. కాలాన్ని ఎవ్వరూ జయించలేరు. అందరూ కాలానికి సమాధానం చెప్పాల్సిందే, కాలంతో పాటు ఆ ప్రవాహంలో ముందుకు పోవాల్సిందే.
సో సాక్షి పత్రిక మీద, ఛానళ్ళ మీద ఈ దాడులు, రేపు నెక్స్ట్ ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ పత్రికలు, టీవీ ఛానళ్ళ మీద దాడులు యథేచ్ఛగా జరుగుతాయి. ఇప్పుడు జరిగింది ఒక రెండు స్టెప్పులు ఎక్కువ జరిగితేనే కదా రికార్డు బద్దలు కొట్టబడేది. అవును, ఈరోజు ఈ దాడులు నేను తప్పు అంటున్నా, రేపు ఇంకో రెండు స్టెప్పులు ఎక్కువ మరొకరు చేసినా అప్పుడు తప్పు అంటాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని ప్రేమించే వాళ్ళం, ఇటువంటి వాటి వ్యతిరేకించే వాళ్ళం. సరే, నేను తప్పనంత మాత్రం అవి ఆగుతావా? ఈరోజు ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళు టైం కోసం వేచి చూస్తారు కదా. అత్యంత ప్రమాదకరమైనటువంటి పనికి పూనుకున్నారు. దీని ద్వారా వాళ్ళు అధికారంలో ఉన్న తెలుగుదేశం ఏం సాధించబోతున్నారన్నది నాకైతే తెలియదు. ఏం సాధించబోతూ ఉన్నారు చరిత్ర గుర్తుపెట్టుకుంటుంది. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద అప్పుడు వైసీపీ కార్యకర్తలు నిరసన పేరుతో దాని మీద దాడికి వెళ్ళినప్పుడు ఒకటికి పదిసార్లు ఖండించాం, అది తప్పు అని చెప్పాం. కానీ ఒక పార్టీ కార్యాలయం మీద అప్పుడు దాడి జరిగితేనే సంవత్సరం రోజుల నుంచి వెంటాడి వేటాడి ఆ కేసులు వాళ్ళని వదలట్లేదు చాలామందిని. ఇప్పుడు మరి రాష్ట్ర వ్యాప్తంగా ఒక మీడియా కార్యాలయం మీద దాడులు దాడులు చేసిన వాళ్ళని వదలరు. నెక్స్ట్ మళ్ళీ మరికొన్ని పత్రికలు, టీవీ ఛానళ్ళు. అసలు ఆ పత్రికలు, టీవీ ఛానళ్ళు పెట్టుకొని ఒక ఈ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నడుస్తుంది అనేది ఓపెన్ ఫ్యాక్ట్ కదా. మరి డైరెక్ట్ అటాకే దిగుతారు, ఎవరు చేసేది ఏముంది అప్పుడు? ఎందుకంటే అప్పుడు వ్యవస్థలను ఇప్పుడు ఎట్లా వాడుకున్నారో సేమ్ కాపీ పేస్ట్. అప్పుడు వాళ్ళు అట్లా వాడుకుంటే వాడుకోకూడదు, కానీ వాడుకుంటే ఎలాంటి వైపు మనం వెళ్తూ ఉన్నాం, ఎలాంటి అడుగుల వైపు మనం వెళ్తూ ఉన్నాం. ఈరోజు రికార్డు సృష్టించారు, ఆయే దాడులు చేశామని. రేపు రేపు మీరు కదా బాధితులు. ఆ టైం రాదా? కాలాన్ని జయిస్తారా? ఎవరికి ఆ శక్తి ఉంది? కాలాన్ని జయించే శక్తి ఎవరికి మాస్టరు ఉంది? ఇప్పుడు మీరు వెనక్కి వెళ్ళండి, జగన్ గారి పీరియడ్లో ఏ జర్నలిస్ట్ని అరెస్ట్ చేశారో చెప్పండి చూద్దాం. జగన్ను తిట్టినంత ఎవరిని తిట్టారో చెప్పండి చూద్దాం. తనను దయాలతో మాట్లాడుతా అన్నారు, తలకాయ ఎగరేసి నరుకుతా అన్నారు, వాళ్ళ కూతుర్ల పుట్టక మీద మాట్లాడారు, వాళ్ళ భార్య గురించి నీచంగా మాట్లాడారు, హెడ్డింగ్లు పెట్టారు, రోజు బూతులు తిట్టారు జగన్ను. చెత్త నా కొడుకు అన్నాడు, పనికిమాల నా కొడుకు అన్నారు, బోసడీకే నా కొడుకు అన్నారు, పొట్టి నా కొడుకు అన్నారు, సైకో నా కొడుకు అన్నారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో. చివరికి వాళ్ళ భార్య గారిని, వాళ్ళ కూతుర్లను కూడా. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న విమానంలో ఎక్కడి నుంచి లండన్ వెళ్తే ఆయన విమానాన్ని కూడా ట్రాక్ చేశారు. దాని మీద ఏకంగా ఎన్ని కేసులు పెట్టిండొచ్చు. అట్లాంటివన్నీ మొదలు పెడితే ఏం చేయలే, చేయకపోవడం తప్పని చెప్పి ఇప్పుడు వీళ్ళ వాళ్ళకి నేర్పిస్తూ ఉన్నారు. మేము చూడు అవకాశం లేని చోట కూడా ఎట్లా టార్గెట్ చేశాము అని. అల్టిమేట్గా వీళ్ళు ఏం సాధించబోతున్నారు? ఏంది బూడిద సాధించేది? శూన్యం. ఎవరైనా దాడుల ద్వారా సాధించేది ఏంది? పొడగో సాధిస్తారా? రాష్ట్రాన్ని అత్యంత దరిద్రంలోకి నెట్టివేయబడుతుంది అంతే.